ఘనంగా నివాళులర్పించడానికి అవకాశం ఉంది. కానీ మనకున్నటువంటి సమయభావం, తర్వాత దీనిపైన ఒక సభ పెట్టుకొని మళ్ళీ మాట్లాడే సందర్భం ఉంటే అది ప్లాన్ చేసుకుందాము. కానీ ఇవాళ మనం కామ్రేడ్ జియావుద్దీన్ గారికి ఘనంగా నివాళులర్పించడం అని అంటే, ఆయన వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు, కానీ ప్రవృత్తిరీత్యా సామాజిక సేవా తత్పరుడు. సమాజ సేవే ఒక ఉన్నతమైనటువంటి విలువగా భావించినటువంటి వ్యక్తిగా కామ్రేడ్ జియా గారిని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయుడిగా జీవితం ప్రారంభించినప్పటికీ ముఖ్యంగా తన జీవితం అంతా కూడా ఎక్కువ అవార్డులు తీసుకున్నటువంటి సందర్భం ఏజెన్సీ ప్రాంతంలో ఉపాధ్యాయ వృత్తిని ప్రారంభించి అక్కడ ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి మెనూ ఛార్జీలని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి ఏ రూపంలో మనం దీంట్లోనే సర్ది పెట్టి బలవర్ధకమైనటువంటి పోషకాహారాలు అందించవచ్చు అని ఆచరణలో నిరూపించినటువంటి గొప్ప సామాజిక సేవకుడు. దీన్ని గుర్తించినటువంటి ఐటీడీఏ అధికారులు, ఏజెన్సీ డిఈఓ అధికారులు వీళ్ళందరూ కూడా ఆయన్ని సన్మానం చేసి ఇటువంటి ఉపాధ్యాయ వృత్తి అంకితభావంతో చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క ఆదర్శాలను మొత్తం టీచర్స్ వ్యవస్థ, ఉపాధ్యాయ వృత్తి చేసే వాళ్ళందరూ కూడా దీన్ని గుణపాఠంగా తీసుకోవాలి అని కొనియాడినటువంటి సందర్భం ఉంది. అంటే ఉపాధ్యాయ వృత్తికి మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి పిల్లలకి పోషక విలువలు ఇవ్వటం కానీ, నైతిక ప్రమాణాలు నేర్పడం కానీ, విద్య మీద అవగాహన నేర్పడం కానీ, తాను తక్కువ ఉపాధ్యాయం అంటే ఏదో టైం టు టైం చేసి వెళ్ళిపోవటం కాకుండా తాను ఒక జీవితాన్నే వృత్తిగా మలిచి ఆ రకంగా విద్యార్థుల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేశాడు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలను వాళ్ళను ఒక నైతిక ప్రమాణాలతో పెంచేటటువంటి విద్యను అందించేదానికోసం కూడా చాలా ప్రయత్నాలు చేశాడు. అదే కాదు, రాజకీయంగా కూడా ఉపాధ్యాయ వృత్తికి ఎదురవుతున్నటువంటి సవాళ్ళు, ఇబ్బందులు, పాలకవర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాల ఫలితంగా జరిగే నష్టాలను కూడా ఆయన ఉద్యమాల రూపంలో ఐటీడీఏ కేంద్రంలో జరిగినటువంటి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించాడు. ఆ ఉద్యమాల ఫలితంగా అనేక విజయాలు సాధించడం జరిగింది. జియావుద్దీన్ గారు యూటీఎఫ్ టీచర్గా అధికారులు చూసేవాళ్ళు కాదు. అదే సందర్భంలో యూటీఎఫ్ నాయకుడిగా తాను ప్రతి విషయాన్ని ఒక సామాజిక సేవా దృక్పథంతో అటు అధికారులకు కానీ, ఇటు టీచర్స్కి కానీ, అట్లాగనే సమాజంలో ఆయన ఎవరైనా ప్రశ్నించడానికి వీలు లేనటువంటి పద్ధతిలో ఆయన జీవితాన్ని అమలు జరిపాడు. పెద్ద పెద్ద ఐటీడీఏ పాలక మండలి మీటింగుల్లో కూడా ఆయన మాట్లాడుతున్నాడంటే పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండేది, అథెంటిక్గా మాట్లాడేవాడు. ఆ రకమైనటువంటి ఒక మంచి ఉపాధ్యాయున్ని ఈ సమాజం కోల్పోయిందని మనం భావించవచ్చు, మనకు తెలిసినటువంటి ఈ పరిణామంలోనే. ఆ తర్వాత ఆయన రిటైర్డ్ అయిన తర్వాత పార్టీ బాధ్యతల్లోకి వచ్చారు. పార్టీ మండల కార్యదర్శిగా, జిల్లా కమిటీ మెంబర్గా, మొత్తం అక్కడ కేఎల్ గారు మన విఎల్ గారు ఆయన కూడా ఉపాధ్యాయుడిగా, అట్లాగనే పార్టీ జిల్లా కమిటీ మెంబర్గా పనిచేశాడు. ఆ తర్వాత ఈయన ఆ రకంగా ఒక మంచి జిల్లా వ్యాప్తంగా ఒక క్రమశిక్షణ ఎలా ఉండాలి, కమ్యూనిస్ట్ అంటే ఎలా ఉండాలి అని ఆచరణలో నిరూపించినటువంటి వ్యక్తిగా కామ్రేడ్ జియావుద్దీన్ గారు ఉన్నారు. ఆయన పుట్టుక నేపథ్యం మనందరికీ తెలుసు. ముస్లిం మతంలో పుట్టినప్పటికీ ఆ ఛాందస భావాల వైపు ఎటు వెళ్ళకోకుండా కమ్యూనిస్టు భావాల వైపు, విప్లవ భావాల వైపే ఆయన జీవితాన్ని మలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆయన కుమారుడు కూడా, ఆయన కుటుంబ నేపథ్యం కూడా అంటే ఒక ఇస్లామిక్ మతంలో పుట్టినప్పటికీ ఆ భావాలు కాకుండా ఛాందస భావాలే ఎక్కువ ఉంటాయి. అయినా సరే వాటి నుండి విడవడి కుటుంబాన్ని కానీ, ఆయన వ్యక్తిగతంగా కానీ, ఆయన కుమారుణ్ణి కూడా ఇప్పుడు ఉద్యమాల్లో ఆయన విద్యార్థి ఉద్యమం నుండి ఆ కామ్రేడ్ జావేద్ కూడా ఆ రకంగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు నవతెలంగాణ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఏమైనప్పటికీ నేటి తరం కామ్రేడ్ జియావుద్దీన్ గారిని ముఖ్యంగా కమ్యూనిస్టు విలువలతో కూడినటువంటి జీవితాన్ని ప్రసాదించినటువంటి ఆచరణాత్మక కమ్యూనిస్టుగా ఉన్నటువంటి జియావుద్దీన్ గారికి మన పార్టీ జిల్లా కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి మనందరం పునరంకితం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.